శ్రీమాత్రే నమః. మేషరాశి వారు ప్రాణం పోయినా సరే ఈ ఒక్క వస్తువును సెప్టెంబర్ పదహారు పదిహేడు తేదీలలో ఈ ఒక్క వస్తువును ఎవరికి ఇవ్వకండి. కాదని ఇస్తే మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి వారికి అయితే ఇప్పుడు అదృష్టం అనేది అంతకంతగానే కలిసి వస్తుంది. ఈ రాశివారు ఎప్పుడు కూడా అదృష్టం అనేది అధికంగా చూడబోతున్నారు. ఇక ముందుగా వీరి వ్యాపారాలు చేసే విషయానికి వచ్చినట్లయితే కనుక వ్యాపారాలు చేసినట్లయితే అనుకూలంగానైతే బాగానే కనిపిస్తుంది. వ్యాపారం చేసే పెట్టుబడి పెట్టినట్లయితే కనుక పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేటివి అధికంగా పొందుతున్నారు. ఇక మేషరాశిపై ఆర్థిక స్థితి పరంగా మనం ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ఆర్థికంగా డబ్బు అనేది బాగానే సంపాదిస్తారు. డబ్బుకు లోటు అయితే అసలు కనిపించడం లేదు. ఆకస్మిక ధనలాభం అయితే కనిపిస్తుంది. ఒక్కొక్కరికి అనుకోకుండానే డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూసినప్పుడల్లా మీరు ఏ జన్మల పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ ఇన్ని రోజులు కూడా ఒకేసారి డబ్బు సంపాదించేస్తారని చెప్పేసి మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. గతంలో మిమ్మల్ని చీకొట్టిన వెళ్ళిపోయిన వారు తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అన్ని విధాలుగా కూడా మీకు అదృష్టం అనేది అధికంగానే చూస్తారు. అంతా కూడా మీరు అనుకున్నటువంటి జీవితాన్నే చూస్తారని చెప్పవచ్చు. అలానే వివాహం జరగడం లేదని బాధపడినట్లయితే వాళ్ళు వివాహం జరగటం లేదని బాధపడే ఒకరైతే మంచి జరుగుతాయి. ఆల్మోస్ట్ మీకు మంచి మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలానే ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న వారు ఎవరైతే చూస్తున్నారో వారికి కూడా ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. మీ కుటుంబ సభ్యులు కూడా మీ ప్రేమ మీ ప్రేమ వివాహానికి యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి మీకు నచ్చిన వారిని మనస్ఫూర్తిగా వివాహం అయితే చేసుకుంటారు. ఇది మీకు సరైన సమయం అని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయంలో ఇది మీకు మంచి సమయం అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. అంతా కూడా మీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. దీని గురించి కూడా ఆలోచించకండి. అలాగే మీకు వచ్చినటువంటి దాంట్లో కొన్ని సహాయం చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. అంటే సహాయం కోసం మీ దగ్గరికి ఎవరైతే వస్తారో వారికి కాదు అనకుండా చేయండి. దానికి తగ్గట్టు ఫలితం అనేది మీ జీవితాల్లో మీరు తప్పకుండా చూస్తారని చెప్పవచ్చు. అలానే సమాజంలో ఏదైతే పేరు గౌరవం కోసం బాధపడుతున్నారో అవన్నీ కూడా తిరిగి పొందగలుగుతారు. మీకు మంచి పేరుతో పాటుగా మంచి గుర్తింపు వచ్చే అవకాశాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఉన్న అన్ని కష్టాలు అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పవచ్చు. ప్రస్తుతం మీరందరితో కలిసి ఆనందంగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తే కొంచెం ఉన్నత స్థాయిలోకి ఎదగగలుగుతారు. ఏదైతే లక్ష్యాలు చేరుకోవాలనుకున్నారో ఆ లక్ష్యాన్ని కూడా ఈ సమయంలో మీరు ఖచ్చితంగా చేరుకుంటారని చెప్పుకోవాలి. మీరు కోరుకున్న లక్ష్యానికి చేరుకుంటారు. ఉన్నత స్థాయికి కూడా ఈ ఈ స్థాయిలో ఎదగబోతున్నారు. ఖచ్చితంగా మీరు కోరుకున్న విధంగానే మీ జీవితం అనేది మారబోతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి, ఎంతో కాలం నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాము, అయినప్పటికీ కూడా ఉద్యోగం రావటం లేదని మీరు ఎవరైతే బాధపడుతున్నారో వారిపై ఇక అస్సలు బాధపడకండి. మీరు కోరుకున్న విధానంగానే మంచి ఉద్యోగం కూడా సంపాదిస్తారు, సెటిల్ కూడా అవుతారు. అదే విధానంగా శాలరీ అనేది సంపాదిస్తారు. మీరు శాలరీ అనేది బాగా మంచిగానే వస్తుంది. నిజానికి ఈ మేషరాశి వారి జాతకులు ప్రతి విషయంలో కూడా చాలా కాన్సన్ట్రేషన్ అనేది చేస్తుంటారు కాబట్టి ఎప్పుడు ప్రతి విషయం గురించి కూడా చాలా ఎక్కువగా ఆలోచిస్తూ అనేది చేస్తుంటారు. అంటే ఈ మేషరాశి వారి జాతకులు ఎవరైనా పని చేయడం మొదలుపెట్టినప్పుడు దాని గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించడంతో పాటుగా ఎన్నోసార్లు చాలా వరకు కూడా దాని గురించి సెట్ చేసిన తర్వాత మాత్రమే ఒక నిర్ణయం అనేది తీసుకుంటూ ఉంటారు. అలా సెట్ చేసిన తర్వాత మాత్రమే ఒక అడుగు అనేది ముందుకు వేస్తుంటారు. ఇలా మీరు ప్రతి విషయాన్ని కూడా కాన్సన్ట్రేషన్తో చేస్తూ ఉండటారు కాబట్టి ఈ సమయంలో వీరికి ఇంతటి అదృష్టం అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. వీరికి సమయం అనేది అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతుంది. ఇక వచ్చే అదృష్టం మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకోండి. ఈ సమయంలో మీరు కొత్త వస్తువులు కానీ, బంగారాలను కానీ, స్థలాలు కానీ, వాహనాలు కానీ ఏదైనా కొనుగోలు చేయాలని ఆలోచన ఉన్నా సరే ఈ సమయంలో మీరు తప్పకుండా కొనుగోలు చేసుకోగలుగుతారు. గతంలో మీరు ఎవరి వలనైతే మోసపోయారని వారు కొంచెం దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. గతంలో కొంతమంది కారణంగా ఏ విషయంలో అయితే మోసపోయారో ఆ విషయంలో వీలైనంత వరకు కూడా చాలా జాగ్రత్త అనేది వహించాల్సి ఉంటుంది. గతంలో మోసపోయిన దాని గురించి అతిగా ఆలోచించకండి. వారితో మాత్రం జాగ్రత్తగానే ఉండాల్సి ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా అనుకూలత అనేది మంచిగానే కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ కూడా మీపై ఉంటుంది కాబట్టి మీపై మీరు చేసే పనుల్లో ఖచ్చితంగా ఉన్నత స్థాయిలోకి ఎదుగుతారని చెప్పుకోవాలి. మీ కుటుంబ సభ్యులు మీ గతంలో సబ్మిట్ చేయలేదని బాధపడుతున్నట్లయితే కనుక ఇక మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. మీ కుటుంబ సభ్యులు పూర్తి సపోర్ట్ అనేది మీకు లభిస్తుంది. వారు కూడా మీకు బాగా సపోర్ట్ చేస్తారు. వారి మద్దతు కూడా బాగా లభిస్తుంది కాబట్టి మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారని చెప్పుకోవాలి. వారి మద్దతు మీకు లభిస్తుంది కాబట్టి మీరు కోరుకున్న విధానంగానే మీ జీవితం అనేది కూడా మారబోతుంది. ఎవరిని కూడా దూరం చేసుకోవడానికైతే ప్రయత్నం చేయకండి. అన్ని విధాలుగా కూడా అంత రిలేషన్ అందరినీ రిలేషన్తో చూడడంలో మంచి మీకైతే ఎటువంటి సందేహం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా మంచి బాండింగ్తో చూడడానికి ప్రయత్నం చేయండి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు కూడా ఈ సమయం అనేది కలిసి రాబోతుంది. వేరే వేరే ప్రదేశాల ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారు కూడా ఈ సమయంలో మీరు వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళి ఉద్యోగం అయితే చేసుకోగలుగుతారు. అక్కడే మంచిగా సెటిల్ అవుతారు. ఆర్థికంగా డబ్బు కూడా మంచిగానే సంపాదిస్తారని చెప్పాలి. కాబట్టి మేషరాశి జాతకులు వచ్చే అదృష్టాన్ని మాత్రం వదిలిపెట్టకండి. దేని గురించి కూడా అతిగా ఆలోచించడం మంచిది కాదు. రాబోయే అదృష్టాన్ని మీరు అస్సలు వదిలిపెట్టకండి. అలానే సమాజంలో ఏదైతే మీరు గౌరవం కోల్పోయిన వారు ఉన్నారో అవన్నీ కూడా ఇప్పుడు మీరు తిరిగి పొందగలుగుతారు.
కాబట్టి మీకు మంచి పేరుతో పాటుగా మంచి గుర్తింపు అనే వచ్చే అవకాశం అనేది మనకు కనిపిస్తూ ఉన్నాయి. అన్ని కష్టాలు, అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయినప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పవచ్చు. దీని గురించి కూడా ఆలోచించకండి. ఏదైతే మంచిగా అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. ఇప్పుడు మీరు అదృష్టం అనేది అధికంగానే చూస్తారని చెప్పవచ్చు. మేషరాశి వారికి అయితే మంచి పేరుతో పాటుగా మంచి గుర్తింపు వచ్చే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. అన్ని కష్టాలు, అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పవచ్చు. దేని గురించి కూడా ఆలోచించకండి. ఏదైతే మంచిగా లభిస్తుందో ఖచ్చితంగా అయితే చేసేయండి. ఇంకా అదృష్టం అనేది మీకు అధికంగానే చూస్తారని చెప్పవచ్చు. మేషరాశి వారికి అయితే అంతా కూడా బాగుంటుందని చెప్పాలి. ఈ మేషరాశి వారు ముఖ్యంగా దేని గురించి కూడా ఆలోచించకండి. ఏదైతే మంచిగా అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేయండి. అదృష్టం అనేది అధికంగానే చూస్తారని చెప్పవచ్చు. మేషరాశి వారికి అయితే ఇప్పుడు అంతా కూడా బాగుంటుందని చెప్పాలి. ఈ మేషరాశి వారు ముఖ్యంగా మంచి శుభం కలదు. ఎవరైనా వీరు సులభంగా బుట్టలో వేసుకోవచ్చును. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద వ్యాపారం నిర్వహించుట వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరికి ఉంటుంది. వీరికి ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది వ్యక్తులు సమీకరించి మహాకార్లు కూడా సాధించగలరు. దీన్ని అనుసరించే వారికి వీరికి ఎంతటి దుష్కార్యాలు కూడా సులభంగా దూకగలరు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరికి లక్షణములు. ఇవి కాకుండా వీరికి కొంచెం మూర్ఖత్వం కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. వీరు జన్మతః అయితే పోలీసులు, మిలిటరీ శాఖలో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద వ్యాపార సంస్థలు వంటి వీరికి వీరికి చాలా సులభం. ఖనిజములు, వస్తు సామాగ్రి, శస్త్రచికిత్స పరికరములు మొదలగు వ్యాపారములు వీరు లాభదాయకం అవుతాయి. ఈ రాశివారు రాజకీయ మందు సమర్థులై వ్యవహరించగలరు. మేషరాశి వారి తమ వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకము అవసరము. అలా కాకుండా ఆవేశంలో తీసుకున్న నిర్ణయం వల్ల జీవితాంతం బాధపడతారు. ఈ మేషరాశి వారు చిన్న వయసులో వివాహం చేసుకుంటే చాలా మంచిది. మేషరాశి వారు కార్యవాదులు. దీర్ఘంగా ఆలోచించడానికి వీరికి అస్సలు పడదు. మనసు తట్టిన ఎటువంటి ఆలోచన అయినా కూడా కార్యరూపం పెడితే వీరికి నిద్ర పట్టదు. ఓకే, ఇన్ని చూస్తారు కదా, మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఇంకెందుకు ఆలస్యం? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.